10 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల నుండి వాటాల అమ్మకం ద్వారా సేకరించిన సొమ్ము 4,30,000 కోట్ల రూపాయలు అనమాట. 10 సంవత్సరాల్లో, 10 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థల్లోని వాటాల అమ్మకం ద్వారా సమీకరించిన మొత్తం 4,30,000 కోట్లు అనమాట. ఈ సంవత్సరాల వారీగా చూస్తే ఎంత చూస్తే 2014లోని 58,425 కోట్లు అనుకుంటే 25,000 కోట్లు వచ్చింది. అలాగే 2015-16లోని లక్ష్యం 69,500 కోట్లు లక్ష్యం అనుకుంటే మోదీ హయాంలోని పిఎస్యులోని పెట్టుబడుల ఉపసంహరణ లక్ష్యం 69,500 కోట్లు అనుకుంటే 32,210 కోట్లు వచ్చిందనమాట మోదీ హయాంలో అనమాట. అంటే లక్ష్యాలు సమీకరణ ఎంత వచ్చిందో చూస్తుంటే 2014-15లోని 58,000 కోట్లు అనుకుంటే 25,000 కోట్లు వచ్చింది. అలాగే 15-16లోని 69,000 కోట్లు అనుకుంటే 32,000 కోట్లు వచ్చింది. 16-17లో 56,000 కోట్ల 500 అనుకుంటే 46,247 కోట్లు వచ్చింది. 17-18లో 72,000 కోట్లు అనుకుంటే 1,00,000 కోట్లు వచ్చింది. ఆ సంవత్సరం ఎక్కువ వచ్చిందనమాట 17-18లోని. 18-19 80,000 కోట్లు అనుకుంటే 85,000 కోట్లు వచ్చింది. 2019-20లోని 1,05,000 కోట్లు అనుకుంటే 50,000 కోట్లు వచ్చింది. 2020-21లోని 2,10,000 కోట్లు అనుకుంటే 32,000 కోట్లు వచ్చింది. 2021-22 1,75,000 కోట్లు అనుకుంటే 13,000 కోట్లు వచ్చింది. 2022-23లో 65,000 కోట్లు అనుకుంటే 35,000 కోట్లు వచ్చింది. 2023-24లో 51,000 కోట్లు అనుకుంటే 10,049 కోట్లు వచ్చిందన్నమాట. ఈ విధంగా మోదీ హయాంలో పిఎస్సిలో వాటా అమ్మకం ద్వారా వచ్చిందన్నమాట. దీని గురించి చూస్తుంటే ఒకసారి కేంద్ర నరేంద్ర మోడీ సర్కార్ కొలువుదీరిన దగ్గర నుంచి ఇప్పటిదాకా దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు అంటే పిఎస్యుల్లో పెట్టుబడుల ఉపశమనం ద్వారా 4,30,337 కోట్లుగా వచ్చిందనమాట. నిజానికి 15 సర్కార్ కంపెనీలో వాటాల అమ్మకం ద్వారా కేంద్రం సమీకరించాలనుకుంది 9,42,925 కోట్లు. 9,42,025 కోట్లు అనుకుంటే వచ్చింది 4,30,336 కోట్లే. అయితే ఉద్యోగ కార్మిక సంఘాల నుంచి వ్యతిరేకత, ఆశించిన స్థాయిలో కొనుగోలుదారుల నుంచి స్పందన లేకపోవడం, స్టాక్ మార్కెట్ ఒడిదుడుకులు, ఇతరత్ర పరిస్థితులు అనుకూలించకపోవడంతో దాదాపు సగానికి పరిమితమైందన్నమాట పెట్టుబడుల ఉపసంహరణ అనమాట. ఈ విధంగా 9 లక్షల కోట్లు అనుకుంటే 4,30,000 కోట్లే వచ్చింది. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ధ్యేయంగా అడుగులేసిన మోదీ సర్కారు ఎయిర్ ఇండియా, NINL తదితర కంపెనీలకు అమ్మేసి తన పంతం నెగ్గించుకుంది. అయితే ప్రభుత్వాధీనం నష్టాల ఊబిలో కూరుకుపోయిన Air India, Neelachal Ispat India Nigam Limited, Tata group ఛేదించుకోగా ఇప్పుడు నిలకడగా రాణిస్తూ లాభాల బాట పడుతుండడం గమనార్హం. నిరుడు జూలైలో 12,100 కోట్లకు నీలాంచల్ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ను టాటా స్టీల్ లాంగ్ ప్రొడక్ట్స్ కొన్నది. అయితే ఏప్రిల్ సెప్టెంబర్ సంస్థ 3,000 కోట్ల రెవెన్యూ సాధించిన విశేషం. ప్రభుత్వం పట్టించుకోక పాములు, తేళ్లు ఆవాసమై చెట్ల మధ్య తుప్పులు పట్టిన యంత్రాలతో కళావీరంగా ఉన్న ఈ కంపెనీ ప్లాంట్ని 90 రోజుల్లోనే టాటా కంపెనీ పునరుద్ధరించింది. 90 రోజుల్లోనే ఈ నీలాంచల్ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ని అంటే పాములు, తేలుకు ఆవాసమే చెట్ల మధ్య తుప్పు పడిపోయిన యంత్రాలను ఉన్న కంపెనీ 90 రోజుల్లో టాటా గ్రూప్ పునరుద్ధరించింది అనమాట. అలాగే ఎయిర్ ఇండియాని కూడా ఒక విధంగా లాభాల బాటలో ప్రయాణించేటట్లు చేసింది. అలాగే రాష్ట్రీయ ఇస్పాత్ లిమిటెడ్ నిగమ్ అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్లోని ఐడిబిఎల్ అమ్మకాల ద్వారా కేంద్ర ప్రభుత్వం సాధ్యపడట్లేదు. ఆశించిన స్థాయిలో ఆదరణ లేకుండా ఎయిర్ ఇండియాని ఎలాగోలా అమ్మేసిన మోదీ సర్కారుకు వైజాగ్ స్టీల్ విక్రయంలో కార్మికుల నుంచి భారీగా నిరసన సెగ తాగుతుంది. అందుకనే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే బ్యాంకు ప్రైవేటీకరణ ప్రభుత్వ నిబంధనలు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతులు అడ్డంగా ఉన్నాయని దీంతో ఇప్పుడిప్పుడే ఐడిబిఐని కూడా ప్రైవేటీకరణ కూడా లేనట్లని చాలా వరకు కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ విధంగా కొంతవరకు ప్రభుత్వానికి ఎదురు సవాళ్ళు వచ్చాయన్నమాట. ముందుకు కదలని బీపీసీఎల్, ఎస్సిఐ, కాంకరు వంటి భారీ పెట్టుబడుల ఉపశమనం కూడా ఆగిపోయాయి. ఈ ఆర్థిక సంవత్సరంలోని SCI, NMDC steel limited, BEML, HLL, life care, IDBI bank వ్యూహాత్మక వాటా విక్రయ లక్ష్యాలు కూడా సాధించడానికి కొంత ప్రభుత్వం కష్టపడుతుంది. అలాగే 51,000 కోట్ల వరకు అనుకుంటే 10,000 కోట్లు వచ్చిందనమాట 2023-24లోనే. గత 10 సంవత్సరాల్లోనే మెజారిటీ సేల్స్ 3,15,000 కోట్లే వచ్చాయి. ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం ఉన్న ప్రభుత్వ సంస్థల ఆస్తుల విక్రయం పెట్టుబడుల శాఖ నుంచి గ్రీన్ సిగ్నల్ రాక నెమ్మదిస్తున్నాయి నిధులు అంటున్నారు అనమాట. అలాగే భవిష్యత్తులోనే ఇంకా జరగవచ్చని అనుకుంటున్నారు. ప్రస్తుతానికి 9 లక్షల కోట్లు అనుకుంటే 4,30,000 కోట్లు వచ్చింది. అంటే ప్రభుత్వం పియూసీల నుంచి 10 లక్షల కోట్లుగా సంపాదించిన ప్రభుత్వం అనుకుంటే వాటా ఉపశమనం ద్వారా వచ్చింది 4,30,000 కోట్లే.